Hi friends, నమస్తే అందరికీ. ఈరోజు మా ఇంటి సీసీ కెమెరాల్లో రికార్డ్ అయిన వీడియో చూపిస్తున్నానండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్ చేసుకుని బండి బయట ఉంది కదా బైక్, దాన్ని నీడకు పెడదామని చెప్పి అనేసి బయటికి వెళ్తున్నాను. అదే సమయంలో ఈ పక్క నుంచి చూడండి, రైట్ సైడ్ కోతి, పెద్ద కోతి, రాజా కోతి అన్నమాట. ఇది వచ్చింది. దానికి తెలియదు నేను ఉన్నానని, నాకు తెలియదు అది వస్తుందని. కరెక్ట్గా నేను బండి నీడలో పెట్టేసి పార్కింగ్ చేసి ఇంట్లో వస్తున్న సమయానికి అది గోడ మీద నుంచి వెళ్తుంది చూడండి. దానికి సడన్గా నేను ఎదురుపడ్డాను. చూడండి, అబ్జర్వ్ చేయండి. దానికి తెలియదు నేనున్నా అని, నాకు తెలియదు అది వస్తుందని. ఏం చేస్తాం, అది మన మీద దొరికితే అవుటే, కథమే. దాని పండ్లతో కొరుకుతుంది, వేళ్ళతో రక్కుతుంది, కథమే. భయపడకుండా ఆ పక్కనే ఒక కట్టె అందుబాటులో ఉండే, దాన్ని అందుకొని వెళ్ళి బెదిరించాను. ఆ చెట్టు మీదకి వెళ్ళిన తర్వాత కూడా అది నన్నే బెదిరించింది. ధైర్యంగా ఒక బండతో కొట్టినట్టు చేసేసరికి వెళ్ళిపోయింది అది. ధైర్యంగా ఉంటేనే దాన్ని వెంటపడాలి, లేకపోతే గమ్మున నోరు మూసుకొని ఇంట్లోకి వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఇలాంటి కోతులు అనుకోకుండా వస్తాయి. ధైర్యం ఉంటేనే ఎదురుగా వెళ్ళాలి, చాలా ప్లాన్ ఉండాలి. బెదిరించడానికే వాటిని కొట్టి చంపుతామైంది. మూగజీవాలను మనం ఏమనద్దండి, జస్ట్ మన సేఫ్టీ కోసం అలా చేస్తాం కానీ వాటిని హింస పెట్టద్దు. Thank you very much ఈ వీడియో చూసినందుకు. Bye friends.